హాయ్ అండి, మేమైతే సంక్రాంతికి ఇంటికి వెళ్ళేటప్పుడు కనుమ స్పెషల్గా మేము మా తాతగారింట్లో బొంగులో చికెన్ ప్రిపేర్ చేసాము. దానికోసం అయితే మేము టూ కేజీస్ ఆఫ్ చికెన్ తీసుకున్నాము. కర్రీ కట్స్ ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకొని పూర్తిగా వాటర్ లేకుండా ఇలా పిండుకొని పిండుకొని తీసేటప్పటికి ఇంకా కింద వాటర్ అయితే వచ్చింది. సో బాగా వాష్ చేసుకొని బోన్స్ లేకుండా, అంటే చిన్న చిన్న బోన్స్ తరిగేటప్పుడు వస్తాయిగా, అవి తీసేసి పీసెస్ అన్నీ సపరేట్ చేసుకున్నాం. ఇలా ఇంగ్రీడియంట్స్ పెట్టాను. ఈ ఇక్కడ పెట్టే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకటికొకటి వేసుకొని చికెన్ బాగా మ్యాగ్నేట్ చేసుకొని బాగా పట్టించుకోవాలండి. మేమైతే టూ కేజీస్ చికెన్కి రెండు బొంగులు పట్టాయి, పెద్ద బొంగులు రెండు పెట్టాం, కిలో కిలో. రెండు కేజీలు చికెన్ కూడా మేము మా టేస్ట్కి సరిపడా కారం, సాల్ట్ అన్నీ వేసుకున్నాం. పర్టికులర్గా అయితే కొలత మీద అయితే ఏమీ వేసుకోలేదు, మేము అర్జానే వేసుకున్నాము. కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి. అలాగే లెమను, పసుపు, కారం. కారం మాత్రం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే చిల్లీస్ కూడా వేస్తాం కాబట్టి. కొంచెం టూ స్పూన్స్ నూనె, అలాగే టూ స్పూన్స్ గీ కూడా వేసుకున్నాం. టేస్ట్కి సరిపడా సాల్ట్, పెరుగు, కొత్తిమీర చాప్ చేసింది. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి ప్రతి పీస్కి పట్టేట్టుగా బాగా మిక్స్ చేసుకొని దాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకుంటే లాస్ట్లో లెమన్ కూడా స్క్వీజ్ చేసి వేసుకున్నామంటే ఆ పులుపు అంతా దానికి పడుతుంది. ఇది చికెన్ బిర్యానీ చేసినట్టు ప్రాసెస్ మాత్రమే ఉంటుంది, కానీ దీన్ని కుక్ చేయడమే కొంచెం పెద్ద ప్రాసెస్. ఎందుకంటే బొంగులు కాలడానికి వాటికి సరిపడ మంట అవన్నీ మనం రెడీ చేసుకోవాలి. ఇవన్నీ అందరం ఉన్నాం కాబట్టి అందరూ తలో చేయి వేసుకొని మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ బొంగులో చికెన్ అయితే ప్రిపేర్ చేసాం. దీని క్రెడిట్ మాత్రం మా అన్నయ్యదేని, మేము తినలేదు అని మా కోసం బొంగులు తెచ్చి మరీ ప్రిపేర్ చేశాడు. చూడండి, దీంట్లో పిక్కలు పడకుండా తీసుకొని చేసుకోవాలి. పెరుగు మీ టేస్ట్కి సరిపడా చూసుకొని వేసుకోండి, ఎంత క్వాంటిటీ తీసుకుంటారో దాన్ని బట్టి. సో అందరం తలో చేయి వేస్తూ హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మా కనుమనైతే మా తాతగారి ఇంట్లో మేము చేసుకున్నాము. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒకసారి అయిపోయింది, నెక్స్ట్ మా తాతగారింట్లో. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని దాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకొని ఇంతలో మనం కట్టెల పొయ్యిని అయితే రెడీ చేసుకోవాలి. ఎందుకంటే కట్టెల మీదే బొంగులు కాలుతాయి కాబట్టి. ఈ బొంగులో ఏంటంటే వాటర్ కూడా చికెన్ వాటరు, అలాగే బొంగులో వాటర్తోనే ఈ చికెన్ అంతా కుక్ అయి ఫ్రై అవుతుంది. కాబట్టి దీంట్లో వాటర్ లేకుండా చికెన్ పీసెస్ అన్నీ బాగా నీట్గా వాష్ చేసుకొని వాటర్ లేకుండా పెట్టుకోవాలి. ఇవైతే బొంగులు, వీటిని కాసేపు కడిగేసి వాటర్లో నానబెట్టుకొని ఉంచితే దాంట్లో డస్ట్ అంతా పోతుంది. తర్వాత రోజు ఈ బొంగులు డ్రై అయినాక ఈ బొంగులోకి సరిపడా చికెన్ రెండిట్లోకి సర్దేసాము కిలో కిలో. ఇవైతే చాలా పెద్ద బొంగులు, ఒక్కొక్క బొంగులోకి రెండేసి కేజీలు చికెన్ పట్టేంత బొంగులు తెచ్చాడు మా అన్నయ్య. ఇలా మొత్తం వేసాక దీంట్లో అరిటాకుతో కానీ లేదా పనసాకు కానీ విస్తరాకు కానీ ఏది ఉంటే దా అది పెట్టి మొత్తం బయటకు లీక్ అవ్వకుండా మొత్తం కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకుని వాటిని పక్కన పెడితే ఇలా పొయ్యి అంతా రెడీ చేసి చూసారా, బొంగులో నుంచి బొంగులో వాటర్ ఎట్లా వస్తుందో. కాసేపు కుక్ అయినాక చికెన్లో వాటర్ కూడా వస్తుంది. అందుకే దీంట్లో వాటర్ అనేది లేకుండా మొత్తం పెట్టుకోవాలి. ఇది కాసేపు కుక్ అయ్యేటప్పటికే బొంగులో వాటర్ అంతా కారిపోతుంది. సో ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, మనకి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, అలాగే చాలా మంచిది. ఈయన మా మామగారు, మా హర్ష. వీళ్ళందరి కష్టంతో ఈ బొంగులో చికెన్లు అయితే చేసాము. మాకైతే ఫస్ట్ టైమే కానీ మా అన్నయ్య అయితే ఆల్రెడీ వాళ్ళ అత్తారింట్లో చేసుకొని వచ్చాడు కాబట్టి వాడికి తెలుసు అంటేనే మేము ప్రిపేర్ చేసాం. ఎవరు భయపడకండి, వచ్చే చేసాము, తెలియకేం కాదు. ఇలా ఈ బొంగులు అయితే మాడి మసై బొగ్గులు అయిపోవాలి, అలా కాలితే కానీ దాంట్లో చికెన్ కుక్ అవ్వదనమాట. సో ఇవైతే ఎట్లా మాడయ్యో చూసారా. దీనికైతే ఫస్ట్ ఓపెన్ ప్లేస్ అయితే ఉండాలి. ఓపెన్ ప్లేస్ ఉంటేనే ఇలా మంట పెట్టుకొని చేయడానికి ఈజీగా ఉంటుంది. పట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పట్టుకోండి. దీనిని ఒక విస్తరాకులకైతే వేసుకున్నాం. వేడి వేడిగా తింటే చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. మీరు మీ సంక్రాంతి హాలిడేస్కి అలాగే కనుమకి ఏం స్పెషల్ చేశారో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Like కూడా ఇవ్వండి, మర్చిపోకండి. ఇలా ఆకులన్నీ తీసేసి చాలా జాగ్రత్తగా చూసారా, ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంది దాంట్లో, కానీ లాస్ట్కి అయితే మొత్తం డ్రై అయిపోయింది వేడి మీద. ఇంకా వేడి వేడిగా తిన్నాము, చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం తిన్నాము కానీ ఫుల్ సాటిస్ఫై అయ్యాము అందరం కూడా. టూ కేజీ చికెన్లో ఏమీ మిగలలేదు దాంట్లో. ఇంకా రెండు బొంగుల్లో బాగా అది మేము మొత్తం కుక్కి కుక్కి పెట్టకుండా ఫ్రీగా వదిలేసాము. ఒక బొంగు కిలో పెట్టాము కాబట్టి అది ఫ్రీగా కుక్ అయ్యింది. దాంట్లో రెండు కేజీలు పడుతుంది కానీ అంత పెట్టలేదు. బొంగులో కూడా కాస్త ప్లేసు విడిచిపెడితే అది కుక్ అవ్వడానికి కూడా కాస్త ఫ్రీగా ఉంటుంది. ఎందుకంటే పీసు పీసు టచ్ అయ్యి అది కొన్ని పీసెస్ అండ్ బోన్ పీసెస్ అవి కుక్ అవ్వవు. సో కొంచెం మనం ఫ్రీగా విడిచిపెడితే దాంట్లో కుక్ అవడానికి కూడా బాగుంటుంది అనమాట. చూసారా, చాలా పెద్ద బొంగు కాబట్టి కిందకి బాగా అంటుకుపోయాయి, బాగా ఫ్రై అయ్యాయి ఆ బొంగులు అంటినవి. ఆ పీసెస్ అయితే ఇంకా వేరే లెవెల్ టేస్ట్. ఇంతవరకు ఎవరు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇది మా ఫైనల్ బొంగులో చికెన్ వేడివేడిగా రెడీ అయిపోయింది. దీని ప్రాసెస్ అంతటికి మాకు one hour one and half hour పట్టింది. ఎందుకంటే కుక్ అయ్యే ప్రాసెస్ టైమే ఎక్కువ పట్టింది మాకు ప్రిపరేషన్ కంట. ఒక one hour one and half అవర్లో మొత్తం అయిపోయింది.
చూసారా, అది ఎంత బాగా కుక్ అయ్యి దానికి అంటుకుపోయింది. మనం కడాయిలో డీ ఫ్రై చేసినట్టే కుక్ అయ్యి బాగా ఫ్రై అయిందనమాట. ఇది ఫైనల్ పీస్ అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది. చూసారా, ఎక్కడ పచ్చిగా అయితే లేదు, చాలా సాఫ్ట్గా వచ్చింది. మా వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు టేస్ట్ చేశారు. వేడి వేడిగా చేతులు కాల్చుకొని మరీ తిన్నాము. ఫస్ట్ టైం కదా ఎగ్జైట్మెంట్తో. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు మేము దీనిని మా వాళ్ళందరికీ వడ్డిస్తాం. ఫస్ట్ మా మామగారు టేస్ట్ చూస్తున్నారు. ఆయన పని చేసిన తక్కువ కానీ కామెంట్లు ఎక్కువ ఇస్తాడు. ఇప్పుడు దీనిని పట్టుకొని లోపలికి వెళ్తాం. అందరూ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు, మీరే చూడండి. అందరికీ బాగా నచ్చింది. ఈ క్రెడిట్ అంతా మా అన్నయ్యదే. ఇప్పుడు మా ఆయనకి మా నాన్నకి వడ్డిస్తాం, వాళ్ళకి కూడా బాగా నచ్చింది. మా ఆయన కూడా తినడం ఫస్ట్ టైం, ఆయనకు కూడా బాగా నచ్చింది. ఇంకోసారి చేద్దామన్నారు. వేడి వేడిగా తిన్నామా, స్నాక్స్లా కూడా తినొచ్చు, చాలా బాగుంది. చిన్నపిల్లలకు కూడా స్నాక్స్లా ఇచ్చిన ఈజీగా ఇష్టంగా తింటారు. మా నాన్నకు కూడా నచ్చిందంట, మా అన్నయ్యకి నచ్చింది. దీనిని సమ్మర్లో కంటే వింటర్లో ప్రిపేర్ చేసుకుంటే వేడివేడిగా తినడానికి బాగుంటుంది.
చేసిందంత వాడే కదా.
ఇది కర్రీతో బాగుంటుంది, స్నాక్లా బాగుంటుంది. అలాగే పిల్లలకు కూడా ఏమి తినకపోయిన పిల్లలకు కూడా ఇస్తే కాస్త రెండేసి ముక్కలైనా తింటారు. బొంగులో వాటర్తోనే కుక్ అవుతుంది కాబట్టి దీనికి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏం లేవు. పిల్లల నుంచి పెద్దలకి అందరికీ నచ్చింది. సో అందరం సాటిస్ఫై అయ్యాం. మా కనుమ సంక్రాంతి అంతా హ్యాపీగా ఫినిష్ చేసుకున్నాం. Thank you for watching. Bye bye.